హాయ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ మాస్టర్. ఈ ప్రాబ్లమ్ని మీరు షార్ట్ టైంలో చేయాలనుకుంటున్నారా? అదే మీ లక్ష్యమా? మీ లక్ష్యాన్ని నిలబెట్టే షార్ట్ వీడియో అవుతుందో లేదో ఒకసారి చూద్దామా మరి? ఇప్పుడు ఈ క్వశ్చన్ చూసినట్టయితే find the value of x, x value find out చేయమంటున్నాడు. ఇప్పుడు ఇటువైపు రూట్ ఉంది, ఇటువైపు రూట్ ఉంది కాబట్టి స్క్వేర్స్ ఆన్ బోత్ సైడ్ చేయండి. స్క్వేర్స్, అప్పుడు ఈ స్క్వేర్కి ఈ రూట్కి పోతుంది, ఈ స్క్వేర్కి ఈ రూట్కి పోతుంది. అప్పుడు మనకి ఏం మిగులుతుంది? 157 మైనస్ ఎక్స్ మిగిలింది. ఇక్కడేమో 155 మైనస్ రూట్ 121 మిగిలింది. 157 minus x equal to 155 minus square root of 121 అంటే 11 square value 121, 11 11 జా 121. So root over 121 value అనేది 11 అవుతుంది. ఇప్పుడు మనకి సబ్ట్రాక్షన్ చేసినట్టయితే 144 అవుతుంది. 155లోంచి 11 సబ్ట్రాక్ట్ చేస్తే మైనస్ ఎక్స్ 157. ఈ మైనస్ ఎక్స్ అనేది రైట్ హ్యాండ్ సైడ్ వచ్చింది అనుకోండి, ఈ మైనస్ ఎక్స్ ప్లస్ ఎక్స్ అవుతుంది. ఈ 144 అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వస్తే 157 minus 144, x equal to 157లోంచి 144 subtract చేస్తే 7లోంచి 4 పోతే 3, 5లోంచి 4 పోతే 1, 1లో 1 పోతే 0. అంటే our answer is 13. Option A is right answer.